Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది కడప. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి పాయింట్ H8. H8 అంటే heart meridian point. Heart meridian point పేరులో ఉంది చూడండి, హార్ట్ మెరడైన్ పాయింట్ అంటే హార్ట్కి రిలేటెడ్ అయినటువంటి పాయింట్ ఇది అని. ఇది ఎక్కడ ఉంటుంది అంటే కన్నా ఇది మన అరిచేయి కదా, చెయ్యి. ఈ చెయ్యి మనం ఇట్లా ముడిచినప్పుడు ఇట్లా ఇట్లా ఈ రకంగా, అంటే మన వేలని ఇట్లా మర్చినప్పుడు, ఇంకా సింపుల్గా అంటే అదో ఈ రకంగా మర్చినప్పుడు ఈ చివరి వేలు ఉంది కదా, ఈ చివరి వేలు ఎక్కడికైతే మన ఎండ్ అవుతుందో ఇట్లా మర్చినప్పుడు స్టార్టింగ్ పాయింట్, ఈ పాయింట్ అంటే రెండు బోన్స్ ఉంటాయి, ఈ వేలు యొక్క ఈ వేలు యొక్క సెంటర్ పాయింట్ అంటే ఇక్కడ ఈ పాయింట్ మీద ప్రెజర్ చేయడం ద్వారా హార్ట్కి రిలేటెడ్ అయినటువంటి problems, heart valve problems, heart blockage ఉంటుంది, ఆ హార్ట్ వాల్వ్ యొక్క ప్రాబ్లమ్స్కు, హై బీపీకి, లో బీపీని కంట్రోల్ చేయడానికి, అంటే హార్ట్కి రిలేటెడ్ అయినటువంటి ప్రాబ్లమ్స్తో పాటు హార్ట్ వాల్వ్లో బ్లాకేజ్ ఉన్నా కూడా దానికి ఉపయోగపడుతుంది, హార్ట్ పంపింగ్ బాగా జరగడానికి ఉపయోగపడుతుంది. హై బీపీకి, లో బీపీకి ఈ పాయింట్స్ మీద ప్రెజర్ చేయడం ద్వారా చాలా బాగా ఈ చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ను దూరం చేసుకోవడానికి ఈ H8 అనేటువంటి ఈ పాయింట్ మీద, అంటే ఈ మీకు ఇమేజ్లో కూడా చూపిస్తుంది పాయింట్ ఎక్కడైంది క్లారిటీగా. వీడియో చూడండి, ఇమేజ్ని చూడండి, చెప్పిన పాయింట్స్ని కరెక్ట్గా కొద్దిగా అటు ఇటు ఉన్నా ఏం పర్వాలేదు, కానీ కరెక్ట్ పాయింట్ మీద వస్తే రిజల్ట్ బాగా వస్తుంది. పాయింట్ కొద్దిగా అటు ఇటు చేస్తే రిజల్ట్ రాదు అంతే, దాన్ని తప్పించి వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావు. నువ్వు కొద్దిగా మీరు ప్రెజర్ చేస్తారు కదా, ఒక 5 to 10 minutes, ఒక 1 or 2 minutes కొద్దిగా పెయిన్ అనిపిస్తే తర్వాత అది కూడా ఏముండదు. కాబట్టి కరెక్ట్ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేస్తే మీకు 100% రిజల్ట్ వస్తుంది. కొద్దిగా అటు ఇటు రిజల్ట్ రాలేదు అంటే మీరు ఆలోచించాలా ఒకటే, మీరు కరెక్ట్ పాయింట్ను ఎంచుకోలేదు, కరెక్ట్ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేయడం లేదు అని. కాబట్టి హార్ట్కి రిలేటెడ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ను మీరు దూరం చేసుకోవాలంటే ఈ H8 యొక్క ఈ యొక్క ప్రెజర్ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేస్తే మీకు హార్ట్కి related low BP, high BP, heart valve blockage, heart valve pumping, heart beating ప్రతి ఒక్క దానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ సారి చూస్తున్నారో నా వీడియోను దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వ్యక్తులకు తప్పకుండా మీరు పంపించండి. మీ ద్వారా ఏ ఒక్కరు బాగుపడినా ఆ పుణ్యం మనకు అందరికీ వస్తుంది. ఓకేనా friends, thank you, thank you very much.